Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేసి కామెంట్స్ పెట్టండి ఎలా ఉన్నాయి అన్నది. ఆ వీడియోలోకి వెళ్దాం. గులాబీ మొక్క చూస్తున్నారు కదా, మా గార్డెన్లో ఉన్న గులాబీ మొక్క మొగ్గలు వేసింది, బాగానే మొగ్గలు వేసింది. కానీ చిగుళ్ళు వేసి వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఇదిగోండి, ఇలా ఆకులు ఇలా కన్నాలు పడిపోతున్నాయి. ఏమిటి అని పరీక్షించి చూస్తే ఇదిగోండి ఇక్కడ దొరికింది ఒక ఆకు, ఇలాగా గుడ్లు పెట్టేస్తుంది అన్నమాట. ఆకు ముడుచుకుపోతుంది, ముడుచుకుపోయి గుడ్లు పెట్టేస్తుంది. ఈ ఆకులో లోపల ఉంది అన్నమాట, బూజులా ఉంది. ఇలాంటి ఆకుల్ని తీసేయాలండి. ఇవి సాలిపురుగులా ఉంటుంది. ఇది మొత్తం రాత్రిపూట వచ్చి ఇలా కన్నాలు పెట్టేస్తుంది అన్నమాట ఆకుల్ని. ఇలా ఆకులు అవి కట్ చేసేయాలండి. కట్ చేసేసి ఇలాగ పురుగు ఉన్న ముడుచుకుపోయిన ఆకుని మనం తీసేసి పారేయాలి. లేకపోతే మొత్తం మొక్క మొత్తం పాడు చేసేస్తుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇలాగన్నమాట. దీన్ని జాగ్రత్తగా చూడాలి. వాటిని చిగుళ్ళు కూడా తినేస్తుందండి. ఇగోండి చిగురు కూడా ఎలా తినేస్తుందో చూసారా. ఇక్కడ కూడా ఇది కట్ చేసేయాల్సిందే, తప్పదు. మీరు మీ గార్డెన్ని చూసుకోండి. మీ గార్డెన్లో గులాబీ మొక్కల్ని ఇలా ఉన్నవి తీసేయాలి, తీసి పారేయాలన్నమాట. ఈ వీడియో కనుక మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి. ఇక ఇలాంటప్పుడు మనం బూడిద కానీ లేకపోతే వేప నూనె కానీ స్ప్రే చేయాలండి. బూడిద ఉంటుంది కదా, పొయ్యిలో బూడిద, అది లేని వాళ్ళు వేప నూనె స్ప్రే చేయొచ్చు. అది కూడా లేని వాళ్ళు పసుపు ఉంటుంది కదండి, మన ఇంట్లోనే ఉంటుంది, పసుపు నీళ్ళు జల్లొచ్చు అన్నమాట. జల్లితే ఇవి పోతాయి. ఈ వీడియో కనుక మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. Thank you.